ముందు చెప్పుకున్న ఘట్టాల సమయానికి మహాభారతంలో పాండవులు హస్తినకు రావడం, కౌరవులు పాండవులపై చేసిన కుట్రలు, లక్క ఇంటి దహనం, ఆ కుట్ర నుంచి పాండవులు తప్పించుకోవడం, బకాసురవధ ఇవన్నీ జరిగాయి. హస్తినాపురంలో పాండవులకు జరుగుతున్న అన్యాయాలను ఎప్పటికప్పుడు కృష్ణుడు తెలుసుకుంటూనే ఉన్నాడు. శ్రీకృష్ణుడి సొంత మేనత్త అయిన కుంతీదేవి కుమారులు పాండవులు కనుక వారంటే కృష్ణుడికి చాలా ప్రేమ, అభిమానం. పైగా ధర్మ సంస్థాపనకు ధర్మాన్ని పాటించే వారే కృష్ణుడికి ప్రియమైన వారు. అందుకే కుంతీపుత్రులు అంటే కృష్ణుడికి ప్రేమ. పాండవులపై కౌరవులు చేస్తున్న కుట్రలు తెలుసుకుని కృష్ణుడు చాలా బాధపడ్డాడు. అందుకే ద్రౌపది స్వయంవరానికి ముఖ్య అతిథిగా వచ్చాడు. అక్కడికి అనుకోకుండా వచ్చిన పాండవులను శ్రీకృష్ణుడు చూశాడు. శ్రీకృష్ణుడి ప్రేరణతోనే అర్జునుడు మత్స్యయంత్రాన్ని ఛేదించాడు. అలా ద్రౌపదిని చేపట్టాడు. ద్రౌపది పాండవులకు ఐదుగురికి భార్యగా ఉండడం వెనుక కూడా కృష్ణమాయ ఉంది. కురుక్షేత్ర యుద్ధానికి ద్రౌపది స్వయంవరంలోనే పునాది పడింది. ఆ తర్వాత జరిగిన ఘట్టాల్లో కురు పాండవులు కేవలం నిమిత్త మాత్రులు. కథంతా నడిపించింది శ్రీకృష్ణుడే. శ్రీకృష్ణుడి లక్ష్యం ఒక్కటే, రాక్షస అంశతో జన్మించిన ఏ ఒక్కరూ జీవించి ఉండకూడదు. ఆ లక్ష్యాన్ని పాండవులతో పూర్తి చేయించాడు. శ్రీకృష్ణుడి కుమారుడు సాంబుడు దుర్యోధనుడి కుమార్తె లక్ష్మణుని ఎత్తుకెళ్లడం, ఆ తర్వాత దుర్యోధనుడు సాంబుడిని బంధించడం, బలరాముడు వచ్చి సాంబుడిని విడిపించడం, ఇవన్నీ లాస్ట్ ఎపిసోడ్లో తెలుసుకున్నాం కదా. ఈ సమయానికి పాండవులు తాము నిర్మించిన ఇంద్రప్రస్థంలో రాజసూయ యాగానికి ఏర్పాట్లు చేస్తున్నారు. తమ ముఖ్య అతిథిగా రాజసూయ యాగాన్ని దగ్గర నుండి నడిపించాల్సిందిగా శ్రీకృష్ణుణ్ణి పాండవులు వేడుకున్నారు. అలా పాండవులు ఇంద్రప్రస్థంలో జరిపించిన రాజసూయ యాగానికి శ్రీకృష్ణుడు ముఖ్య అతిథిగా వచ్చాడు. శ్రీకృష్ణుడికి పాండవులు ఘన స్వాగతం పలికారు. ఆ దేవదేవుణ్ణి దర్శించేందుకు ఇంద్రప్రస్థం అంతా కదిలి వచ్చింది. రాజసూయ యాగం అంటే ఒక యజ్ఞం మాత్రమే కాదు, ఎదురులేని సామ్రాజ్య చక్రవర్తి నిలవడం కూడా అంటే ధర్మరాజుకి మిగిలిన రాజులందరూ సామంతులుగా ఉండాలి. లేదంటే వారితో యుద్ధం చేసి సామంతులను చేసుకోవాలి. అలా తమ సామంతరాజుల సమక్షంలో రాజసూయ యాగం చేసి సామ్రాట్ అనే బిరుదుని ధర్మరాజు పొందాలి. ఇది రాజసూయ యాగం లక్ష్యం. కొన్ని నెలల పాటు ఈ